హాయ్, నువ్వు ఈరోజు ఇంకో వీడియో తీసుకొని వచ్చేస్తున్నా మీకోసము. ఏం లేదు నా, ఇట్లా కదిరి రోడ్లో టిప్పు సుల్తాన్ మసీద్లో ఇఫ్తియారీ చేసుకుందామని పోతా ఉంటే ఈడేందో ఎగ్జిబిషన్ వేసినట్లున్నారు, ఏంది నా జాయింట్ వీల్ అంటే మా friend dolphins look like fish but they are not fish అని. ఈ ఫిష్లు గిష్లు ఎందుకు లేనా మనకి, పోదాం పోదాం మనం చేస్తాను ఇఫ్తియారీ పోదాం అనేసి అట్లా బయలుదేరేస్తాం. మళ్ళీ అక్కడి నుంచి పోతా ఉంటే వస్తానే ఉంది రోడ్డు చిన్నగా వచ్చేస్తున్నా, దగ్గరలో ఉండామంట. అదే ఇందో హలీం గిలీం జోరుగా పెట్టినారు నాయడ టిప్పు సుల్తాన్ మసీద్ ముందర. వచ్చేస్తున్నా టిప్పు సుల్తాన్ మసీద్కి. ఈరోజు ఇఫ్తియార్ ఈడే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా, అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను.